మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు గారికి మతి కొంచెం భ్రమించి నిన్న ప్రెస్ మీట్ లో ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరు ఒకటి గమనించాలి, మీ శిలాఫలకాల కింద ఉన్న ఏర్లు మట్టికి డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన అన్ని కూడా మీ హయాంలో నువ్వు వేసుకోగలిగావు తప్పించి నీ హయాంలో కనీసం పాడైపోయిన ఒక వంతెన కూడా మీరు నిర్మించుకోలేని పరిస్థితి ఏదైనా ఉందంటే అది మీకే దక్కుతుందని చెప్పేసి నేను చెబుతా ఉన్నాను. కాలేజీ గురించి మీరు మాట్లాడుతున్నారు, కాలేజీ గురించి మాట్లాడే హక్కు గాని నైతిక విలువ గాని మీకు లేదని చెప్పేసి ముమ్మాటికి మేము జనసేన పార్టీ తరఫున, NDA అందరి తరఫున మేము ఖండిస్తా ఉన్నాము. ఇవాళ మీరు సిగ్గు శరం లేకుండా మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి మరి ప్రెస్ మీట్లు పెట్టి మరి శాసనసభ్యుల వారిని అగౌరవంగా మరి మాట్లాడుతా ఉన్నారు. నీకు దానికి తగిన మూల్యం గతంలోనే మరి 45,000 పైచీలకు మరి గత చరిత్రలో కూడా ఎవరికీ లేకుండా కైకలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మిమ్మల్ని తిరస్కరించారంటే దానికి మీరు అర్థం చేసుకుని ఇంట్లో కూర్చోవాలి. మీ లేనిపోయిన ఆరోపణలు మీరు చేస్తే గతంలో లాగా ఇప్పుడు ఊరుకునే పరిస్థితి అయితే లేదు. మరి కనీసం కైకలూరు నియోజకవర్గం రోడ్లు పోయినాయి అంటే ముమ్మాటికి మీరే, మీ అనుచరులు పల్లివాడ మోహన్ లాంటి వ్యక్తులు, మైనింగ్ మాఫియా లాంటి డాన్లందరూ కూడా టిప్పర్లతో రోడ్ల మీద తోలి మొత్తం అంతా కూడా రోడ్లన్నీ కూడా నాశనం చేసిన చరిత్ర కూడా మీరు మరి అవినీతి గురించి వాటి గురించి మాట్లాడుతున్నారు. ఒక్క నెల వెయిట్ చేస్తే ఇప్పటికే మీ తొట్టిగా ఊర్లో వదిలేసి పారిపోయి అక్కడక్కడ తిరుగుతా ఉన్నారు ఆళ్ళ పట్టుకుని. కనీసం నెల నెల 15 రోజులు అయితే మీ భోగాతలన్నీ కూడా బయటకు వస్తాయని చెప్పేసి పత్రికా ముఖంగా తెలియజేస్తాను. ఇంకా ఎలాంటి ప్రెస్ మీట్లు కానీ పెట్టి నువ్వు మాట్లాడితే తగిన మూల్యం చెల్లించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.